హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి 3 రకాల పిండిలతోటి మురుకులు చేసుకుందాం రండి. మా తూర్పుగోదావరిలో అయితే జంతికలు అంటాం. జంతికలు చేసుకుందాం రండి. రెసిపీ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక కప్పు లావు అటుకులు తీసుకోవాలి. లావుగా ఉన్న అటుకుల్ని ఒక కప్పు అటుకులు ఇలా వేయించుకుంటే కమ్మగా ఉంటుంది. అటుకులు కొంచెం ఇలాగా ముక్క విరిగేలాగా ఆడుకుంటే మనకు తొందరగా పిండి అయిపోద్ది. అందుకని నేను వేయిస్తున్నాను. లేకపోతే పచ్చి అన్న ఆడేసుకోవచ్చు, పచ్చి అటుకులైనా. ఇది వేయిస్తే కమ్మగా ఉంటుంది. అదే కప్పుతో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, అదే కప్పుతో కప్పు పుట్నాల పప్పు, వేపిన శనగపప్పు అంటాం మేము, పుట్నాల పప్పు కూడా వేసేసుకుని ఒక్కసారి ఇలా కలిపి, ఎక్కువ కలపొద్దు, స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసి ఈ చల్లారి పెట్టుకుని పౌడర్ చేసుకుందాం. అదే కప్పుతో ఒక 3 కప్పులు నీళ్ళైతే మరగబెట్టుకుందాం. ఇవి కొంచెం తెరలేదాకా, అంటే వాటర్ కొంచెం బుడగలు వచ్చేదాకా వాటర్ మరగబెట్టుకుందాం. ఈ చల్లారిపోయిన అటుకులు శనగపప్పు కలిపి మిక్సీ పట్టేసుకుందాం మెత్తగాను. మెత్తగా మిక్సీ పట్టుకుని ఇలా మెత్తగా పట్టుకుంటే, ఒక్కసారి జల్లెడ పట్టుకుంటే ఉంటే ఏమన్నా మురాలు పోతాయి. ఇలాగ కొంచెం ముర్రాలు వచ్చినాయి, ఈ ముర్రాలు తీసేసుకుందాం. అదే కప్పుతో కప్పున్నర బియ్యం పిండి వేసుకుందాం. బియ్యం పిండి కూడా మిక్సీ పట్టే జల్లించేసుకుంటే ముర్రాలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. ఇవి మేము మిల్లు పట్టించిన బియ్యం ఇవి. ఇవి లేకపోతే బజార్ నుంచి అయినా తెచ్చుకున్న బియ్యం పిండి ఉంటే అదైనా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వస్తే అది కూడా తీసేసుకోవడమే. ఇప్పుడు పిండి అంతా మొత్తం ఇలా కలిసేలాగా, 3 పిండ్లు కలిసేలాగా ఇలా కలుపుకుంటే ఇప్పుడు ఏం వేయాలో చూపిస్తాను. నీళ్ళు చూపించండి. నీళ్ళు అయితే మరిగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇందులో చాలా బాగుంది.
ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పిల్లలు తినలేకపోతే కారం వేసుకోవద్దు, ముట్టి వేసుకోవచ్చు. ఒక చిటికెడు పసుపు, ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వద్దకపోతే మానేయండి, స్కిప్ చేసేయండి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను వామ్ వేసుకుని ఇలా నలుపుతూ వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే బటర్ అయినా వేసుకోండి, ఇంట్లో బటర్ ఉంటే. ఇదిగంటే ఇది వేసుకోవడం వల్ల గుల్ల వస్తాయి. మొత్తం ఇదంతా ఇలా కలిపి మెత్తగా కలిపి పిసుక్కోవాలి. ఇలా పిసికినట్టుంటే మొత్తం అంతా కలుస్తుంది. ఒక్క స్పూన్ వేసుకోండి చాలు, ఎక్కువ వేసుకుంటే నెయ్యి గుల్ల వచ్చేస్తాయి, ఆయిల్ అయితే లాగేస్తుంది. ఒక్క స్పూన్ చాలు. పైకి పెట్టండి కొంచెం. ఇప్పుడు ఈ వాటర్ని కొంచెం కొంచెం వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. పిండి అయితే చపాతీ పిండిలాగా గట్టిగానే కలుపుకోవాలి. బాగా మెత్తగా వద్దు, బాగా గట్టిగా వద్దు. చపాతీ పిండి కలుపుకుంటాం కదా మనం పూరీలకి, అలా కలుపుకుంటే సరిపోద్ది. ఇలా గరిటెతోటే కలుపుకోండి. కొంచెం కొంచెం వేసుకుని వాటర్ కలుపుకుంటే మీకు జారు అవ్వదు పిండి. పిండి అయితే ఇలాగా ఈ మాదిరిగా ఆడుకోవాలి, కలుపుకోవాలి. ఎందుకంటే అదే పూరీ పిండి కలుపుకుంటాం కదా మనం, అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం 2 స్పూన్లు వేసుకుంటూ కలుపుకోకపోతే పిండి పలచనైపోద్ది. అప్పుడు మళ్ళీ మనం పిండి కలుపుకున్న ఇది ఈ గుల్ల రాదు పిండి, జంతికలు అయితే గుల్లగా ఉండవు. చూసారు కదా, నేనైతే ఇలా కలిపాను. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాం. నేను పెట్టిన 2 కప్పుల నీళ్ళకి 1.5 కప్పులు అయినాయి, ఒక అరకప్పు నీళ్ళు ఉండిపోయినాయి. ఈ పక్క పెట్టేసుకుందాం.
ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని మేము జంతికలు అంటాం, మా తూర్పుగోదావరిలో ఈస్ట్ గోదావరి జంతికలు అంటాం. ఈ దీంట్లో జంతికల గొట్టంలో ఈ స్టార్ ఉన్నది పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ రాసుకుంటూ ఉండాలి. ఆయిల్ ఒకసారి రాస్తే చాలు. ఈ జంతికల గొట్టంలో ఇది పెట్టుకోవాలి. ఇలా ముద్ద ముద్ద చేసి రౌండ్గా ముద్ద చేసి కోలగా ముద్ద చేసి పెట్టుకుంటే ఇప్పుడు ఇవి ఒత్తుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడెక్కాక ఒక్కొక్క జంతిక తీసి ఇందులో వేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలాగే జంతికలన్నీ ఇలాగే వేసుకోవాలి. ఇలాగా మురుకులు ఈ కలర్లో వేయించుకుని మురుకులన్నీ వేసుకుందాం. ఇంకొక వాయి అవుతుంది మాకు. చూసారు కదా, 3 రకాల పిండిలతో ఎలా అయిందో. టేస్ట్ కూడా చాలా అదిరిపోద్ది, చాలా బాగుంటుంది టేస్ట్. మిగిలినవి కూడా వేసేసుకుందాం. చూసారు కదా, మురుకులు అయితే ఇలా రెడీ అయిపోయినాయి.
మురుకులు అయితే ఇలా రెడీ అయిపోయినాయి కదా. చాలా గుల్లగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, టేస్ట్ కూడా అంతే ఇదిగా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది, చాలా బాగున్నాయి. ఇలాగే చేసుకుని మీకు కూడా ఎలా వచ్చినాయో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చూసారు కదా, అటుకులు, పుట్నాల పప్పు, బియ్యం పిండితోటి 3 రకాల పిండితోటి జంతికలు అయితే ఇలా వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.